చేగుంట మండల పరిధిలోని అనంతసాగర్ శివార్లోని జీవికా ఐరన్ ఫ్యాక్టరీ వద్ద చోటు చేసుకున్న ఉదంతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రైతులు చేపట్టిన ఆందోళన నేపథ్యంలో కంపెనీ జీఎం AshokSharma రైతులతో కాళ్లు మొక్కిన ఘటన హాట్ టాపిక్ గా నిలిచింది. చేగుంట, అనంతసాగర్ గ్రామాలకు చెందిన రైతులు తమ పొలాలకు వెళ్లే దారి గత 50 సంవత్సరాలుగా వినియోగిస్తున్నారు. అయితే తాజాగా ఫ్యాక్టరీ యాజమాన్యం ఆ దారిపై ప్రహరీ గోడ నిర్మించటాన్ని రైతులు తీవ్రంగా అభ్యంతరం తెలిపారు. ఎన్నిసార్లు కోరినా స్పందించకపోవడంతో రైతులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. వాహనాలు నిలిచిపోవడంతో ట్రాఫిక్ స్తంభించింది. రైతులు మాట్లాడుతూ, దాన్ని మూసివేయడం వల్ల మా వ్యవసాయం మరియు క్రీడా ప్రాంగణానికి వెళ్లే మార్గం పూర్తిగా కోల్పోయాం అని వాపోయారు. విషయం తెలుసుకున్న చేగుంట ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి స్థానికులను సముదాయించి సమస్య పరిష్కారానికి సమస్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. దీంతో రైతులు ఆందోళన విరమించారు. ఈ కార్యక్రమంలో రైతులు బక్క నరసింహులు, ముత్యాలు, పుల్లబోయిన భూపాల్, బండి నరసింహులు, గంగులు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
తువ్వ లేకపోతే మేము ఇండిను గడ్డి మందు తాగి సావవలసింది, లేదా కంపెనీలకు పుణ్యానికి ఇచ్చి ఇచ్చేవలసి పోవలసింది తప్ప మాకు వేరే మార్గం ఏం లేదు. అధికారులు పెద్ద మనుషులు దయదరించి మాకు తువ్వ తీస్తేనే మాకు మేము బతుకుతాం. క్రీడాకారులు మాత్రం వాళ్ళకు మాకు రైతులకు ఇస్తామన్నాడు, ఇప్పుడు ఇస్తలేడు. కాబట్టి అది దయదరించి పెద్దలందరూ కలిసి తువ్వ తీయండి, అంతే. లేదా ఇంటి డబ్బు వేసుకొని ఊరేసుకోవడం తప్ప ఇంకో దారి లేదు. మేము జీవనాధారమే అది మాకు వ్యవసాయం. మేము వేరే పని చెయ్యం, వ్యవసాయం తప్ప. మీకు తవ్విస్తామని చెప్పి మా తొవ్వ కీడ పన్ను వేసిరు. వేసిన తర్వాత తొవ్వ ఇస్తా ఇస్తా అని రాత్రి రాత్రి జేసీబీ తీసుకొచ్చి గుంత తీసి ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు కూడా పెడుతుండు. ఇప్పుడు ఇయ్యా అంటున్నాడు. మొత్తం మా కిలోమీటర్న్నర తవ్విచ్చిండు. ఇప్పుడు ఒక గుంటన్నర తవ్వియమంటే నేను ఇయ్యా అని చెప్పి రోడ్డు నుంచి ఇయ్యనని చెప్పి ఇస్తలేడు ఈ జీవ కంపెనీ అయినా. ఇప్పుడు మేము 20 మంది రైతులు ఉన్నాం. మా బతుకులు ఏం కావాలి, మేమేం కావాలి?
ఇప్పుడు అప్పుడు యావ వేస్తాం. ఇందిరమ్మ లవన్ భూములు మాకు జీవిక కంపెనీ అయినా మాకు తొవ్వ అన్యాయం చేసి మొత్తం లవన్లు కొంటుండు. మాకు తొవ్వ తొవ్వ కావాలి.
మాకు తొవ్వ కావాలి. 50 ఏళ్ళ కొల ఇట్లనే నడుస్తున్నాం మేము. మాకు తొవ్వ కావాలి అక్కడికి.
తొవ్వ కావాలి.
50 ఏళ్ళ కొల మేము ఇట్లనే నడుస్తున్నాం. మేము మాకు ఇట్లనే తొవ్వ కావాలి.
జీవిత కంపెనీ అయినా 15 ఎకరాలు 18 ఎకరాల భూమి కొన్నాడు. కొని అసైన్మెంట్ భూమి కొన్నాడు. తొవ్వ ఫస్ట్ మధ్యలో నుంచి ఉండే, అది కొని అక్కడికి ఇస్తున్నాడు. అక్కడికి ఇంకో తొవ్వ నుంచి వచ్చిన వాటి తర్వాత లాస్ట్ 30 ఏళ్ళ నుంచి నడిచే తొవ్వను ఇస్తా ఇస్తా అని రాత్రి రాత్రి జేసీబీ పెట్టి తీసి ఇలా పొద్దుగల తొవ్వను ముట్ట చేస్తున్నాడు. కీడపాండంకి ఇచ్చిండు, దానికి దారి లేదు. మాకు రైతులకు తవ్విస్తున్నాడు, దీనికి దారి లేదు. మొత్తం గోడ పెట్టి ముట్ట కప్పేస్తుంది, మోసం చేస్తుండు జీవ కంపెనీ.
మంది ఉన్నాం. 30 సంవత్సరాల నుంచి నడుస్తున్నాం. 50 సంవత్సరాల ముందు మా అయ్యలు నడిచారు, మా అయ్యలు అయిపోయారు, ఇప్పుడు మేము నడుస్తున్నాం.
రెండో తంతే.
ఇప్పుడు రెండో తంతే మేము నడుస్తున్నాం. నియ్యా అని చెప్పి కూడా పెట్టేస్తాం.
ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ ఇది.
మొత్తం గవర్నమెంట్ ఇందిరమ్మ ఇచ్చిన భూములు లవన్ పట్టాలు.
పట్ట చేసుకున్నాడు.
ఇందిరమ్మ ఇచ్చిన భూములు లవన్ పట్టాలు జీవిక కంపెనీ అయినా మా రైతులను తిప్పుల పెట్టి రైతుల దగ్గర అగ్గో సగ్గో కొంటుండు. మాకు ఇట్లా అమ్ముకొని మేము ఇంకా 10-16 ఏళ్ళు తవ్విస్తలేడు.
ఫస్ట్ ఒప్పుకున్నాడు, ఫస్ట్ ఒప్పుకున్నాడు, ఇప్పుడు
ఇస్తలేడు.